Welcome to Fair Media. ఇవాళ వరంగల్ పట్టణంలో రామయ్య ఫంక్షన్ హాల్లో వంద సంవత్సరాల బర్త్డే సెలబ్రేషన్ చేసుకున్నటువంటి మోహనాబాయికి మా తరఫున కూడా బర్త్డే శుభాకాంక్షలు. వంద సంవత్సరాలు జీవించడం అంటే ఇవాటి రోజుల్లో చాలా అరుదైన విషయంగానే భావిస్తున్నాము. భారతదేశం యొక్క life expectancy seventy point six two కాబట్టి ఈ మహిళ ఇంత ఆరు తరాల పిల్లలతో కలిసి ఇప్పటికీ సెలబ్రేషన్ చేసుకోవడం ఒక రకంగా ఆనందదాయకమే, అందరికీ కూడా స్ఫూర్తిదాయకమే. అందరూ కూడా మరిన్ని ఇటువంటి సెలబ్రేషన్స్ భవిష్యత్తులో చేసుకోవాలని మేము కూడా ఆశిస్తున్నాం.
సో ఇది మా నాయనమ్మ మోత్కూరి మోహనాబాయి గారు, మా తాతగారు మోత్కూరి మనోహర్ రావు. ఆయన ఇక్కడ వరంగల్ ఏరియాకి డిప్యూటీ తహసీల్దార్గా చేసి రిటైర్ అయ్యారు. సో ఈరోజు మా నాయనమ్మ గారికి వంద సంవత్సరాల శత శత వసంతోత్సవాన్ని వేడుకను మేము ఘనంగా జరుపుకున్నాము. సో మా మొత్తం మా ఫ్యామిలీ మొత్తంలో దాదాపు ఒక డెబ్బై నుంచి ఎనభై మంది ఉన్నారు. ఈరోజు మా కుటుంబ సభ్యులందరూ, వాళ్ళ పిల్లలు, వాళ్ళ మనవాళ్ళు అందరూ వచ్చి ఈరోజు మా నాన్నమ్మ గారి ఆశీస్సులు తీసుకొని అందరం ఘనంగా ఇక్కడ ఉత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. ఈ ఈరోజు యాక్చువల్గా అసలు మా అందరికీ ఇది ఒక చాలా ఉద్వేగభరిత క్షణాలు. ఎందుకనంటే ఈమె దగ్గర నుంచి కేవలం ఒక మా నాయనమ్మే కాకుండా మేము మేమందరం ఆమెను ఒక గురువుగా భావిస్తాం. ఎందుకంటే దాదాపు ఒక వంద సంవత్సరాల అనుభవం, కేవలం వంద సంవత్సరాల అనుభవం ఈమెదే కాదు, ఈమె పైనుంచి ఒక రెండు తరాల, ఈమె పైన ఒక రెండు తరాల జీవితాలను ఈమె చూసి ఉంటుంది. తర్వాత ఇప్పుడు ఒక నాలుగు తరాల జీవితాలను ఇటు చూసి ఉంటుంది. దాదాపు ఒక ఆరు తరాల అనుభవాలు ఆమె మాకు కూర్చొని మాకు ఆమె పంచుతున్న విధానం కానీ ఆ పద్ధతులు కానీ మాకు ఎంతో ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వాన్ని, అదేవిధంగా చాలా రకాల ఆశయాలను మాకు ప్రతిబింబించే ప్రతిబింబించేలాగా చేస్తూ ఉంటుంది అన్నట్టు. సో ఆమె చెప్పే ఒక్కొక్క ఒక్కొక్క విషయం మాకు చాలా వినూత్నంగా, అదేవిధంగా మాకు ఎంతో మాకు అనుభవాన్ని, అదేవిధంగా మాకు నేర్పరితనాన్ని, సమాజంలో ఏ విధంగా పలు పలు వ్యక్తులతోటి ఏ విధంగా నడుచుకోవాలి అనేటువంటి ఒక వ్యక్తిత్వాన్ని, ఆ వికాసాన్ని మాకు వేరే వ్యక్తిత్వ వికాస నిపుణులు అవసరం లేదు. సో ఆమె చెప్పే మాటలతోటే మేము అలాంటి విషయాలన్నింటినీ చాలా క్రోడీకరించుకొని మా జీవితాన్ని మేము ముందుకు తీసుకెళ్ళడానికి దోహదపడుతుంది. ఏంటంటే నా పేరు సంతోష్ కౌశిక్, మోత్కూరి సంతోష్ కౌశిక్. నేను ఈమె రెండో కొడుకు కొడుకుని. సో నేను పెద్ద మనవన్ని, రెండో కొడుకు కొడుకుని. వీడు మా తమ్ముడు, పెద్దనాన్న కొడుకు, నాకంటే చిన్నవాడు. సో మేము ఇద్దరు మోత్కూరి సాయి శ్రవణ్.
సాయి సాయి శ్రవణ్ కుమార్. పేరు శ్రీమతి మోహనాబాయి, మోత్కూరి మోహనాబాయి గారు. మా తండ్రి గారి తల్లి గారు. ఆమెకు ముగ్గురు కొడుకులు, నలుగురు బిడ్డలు. ఇప్పుడు ఒక బిడ్డ ఉన్ను ఇద్దరు కొడుకులు జరిగిపోయారు. మిగిలిన వారందరం ఉన్నాము. ఫ్యామిలీలో అందరికీ ఆల్మోస్ట్ మ్యారేజ్ అయిపోయినాయి. ఆమెకు వందో పుట్టినరోజు జరుపుతున్నాం మేము. చాలా సంతోషంగా ఉంది మాకు ఇట్లాంటి పుట్టినరోజు జరపడము.